హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. అందరు బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ, మనకు ఒక పిచ్చి ఉంటుందండి, మొక్కల పిచ్చి ఉన్న వాళ్ళకి. మన ఇంట్లో ఆల్రెడీ నాటు గులాబీ ఉంది. మీకు చాలాసార్లు కూడా నేను వీడియోలలో షేర్ చేశాను కదండి. అయితే తెలిసిన వాళ్ళు ఏం చేశారంటే, నేను అడిగే వాళ్ళని, వాళ్ళ ఇంట్లో నాటు గులాబీ పెద్ద చెట్టు ఉంది. ఒక 3 నెలల క్రితము 4 నెలల క్రితము వాళ్ళకి చెప్పానండి, నాకు ఒకటి అంటుకట్టి ఇవ్వవా అంటే, అగో అలా డిస్పోజల్ అదే use and throw glass, water glass ఉంటుంది కదా, దాన్ని అలా మధ్యలో కట్ చేసేసి దాని నిండా మట్టి పోసి మధ్యలో ఒక చెట్టు కనుపు ఉంటుంది కదండి, ఆ కనుపు ప్లేస్లో పెట్టేసి దారం కట్టేసి పెట్టేశారండి. అది చక్కగా ఒక 2.5 నెలల తర్వాత తీస్తేనండి, తీసి పట్టుకురమ్మన్నా నేనే, అది కట్ చేసి తీసుకురా అంటే తీసుకొచ్చారు. అసలు ఎంత చక్కగా వచ్చినాయండి అంటే, మనకు నాటు గులాబీ ఉంటే ఇంట్లో ఎప్పటికీ పూలు వస్తాయండి. అదే హైబ్రిడ్ అనుకోండి, సీజన్ వైజ్గా వస్తుంది, అది నెక్స్ట్ ఇయర్కు చెట్టు ఉంటుందా ఉండదా అని కూడా ఒక భయం అనేది మనలో ఉంటుందండి. అయితే ఈ మొక్క పెట్టి నేను ఇప్పుడు దాదాపు దీపావళికి 2 రోజుల ముందు పెట్టానండి. దీని అప్డేట్స్ నేను ఈ మొక్క ఇప్పుడు ఎలా ఉంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి తప్పకుండా. అయితే మనకి ఏంటంటే ఇట్లా న్యాచురల్గా ఎప్పటికీ వచ్చే పువ్వులు ఇంట్లో ఉన్నాయనుకోండి, ఎప్పటికి కూడా చెట్లలో చాలా చక్కగా ఉంటుందండి. చెట్లలోకి వెళ్ళగానే చక్కగా కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది అనేసి నాటు గులాబీకే నేను ఎక్కువ ఇష్టపడుతున్నానండి. హైబ్రిడ్ చాలాసార్లు తెచ్చిపెట్టాను, దాని మీద నాకు ఇంట్రెస్ట్ కూడా పోయిందని చెప్పొచ్చండి. దేశవాళీ మన ఇవైతేనే చక్కగా ఉంటుంది ఎప్పటికీ కూడా అన్నట్టుగా అయితే ఆ కింది కొమ్మని కట్ చేసేసి ఆ వేళ్ళ వరకు పెట్టానండి. పెద్ద బకెట్ ఉంది, పెట్టేసిన తర్వాత ఏం చేశానంటే ఆకులు చిగుర్లు అన్నీ కట్ చేశానండి. ఇప్పుడు ఎలా ఉంది అనేది నేను నెక్స్ట్ ఏదన్నా తర్వాత వీడియోలో తప్పకుండా మీకు యాడ్ చేస్తానండి. వెయిట్ చేయండి, మీకు చూడండి ఎంత చక్కగా వచ్చిందండి, అంత చక్కగా వచ్చిందండి, మీరే చూద్దరు. కానీ అట్లా మనము ఏదైనా ఒక చెట్టుని, ఒక చెట్టు ఉన్నదంటే దాన్ని ఒక 10 చెట్లు తయారు చేసుకోవచ్చండి. ఏదో అంటారు చూడండి, మనసుంటే మార్గాలు ఎన్నో అన్నట్టు. అయితే అవి ఏవైనా మన దేశవాళివి అయితేనే అలాంటివి మనకు పాసిబుల్ అవుతాయండి. హైబ్రిడ్ అయితే కనుక కొంచెం కష్టమని చెప్పొచ్చండి. హైబ్రిడ్ కూడా వస్తున్నాయని చెప్తున్నారు కానీ ఎంతైనా కొంచెం కష్టం అండి. దేశవాళీ చెట్లు అయితే కనుక మనకు తప్పకుండా మొక్క కొమ్మ పెట్టినా వస్తుంది, అంటు కట్టినా వస్తుంది. అది ఏ రకంగా మనం పెట్టినా కూడా ఒకటి కాకపోతే రెండు పెడితే ఒకటైనా వస్తుందండి. హైబ్రిడ్లో కొంచెం డౌట్ అని నాకుంది. ఇంకొక వీడియో, రాబోయే వీడియోలో మీకు ఒక మంచి సస్పెన్స్ వీడియో అండి, చక్కటి మొక్కలు చూపిస్తానండి. తప్పకుండా నా ఛానల్పై ఒక కన్నేసి ఉంచండి, మర్చిపోకండి.
చూస్తూ ఉండండి. చెప్పాను కదండి, మన ఇంట్లో ఆల్రెడీ ఉంది నాటు గులాబీ అని. ఇగో ఇదేనండి, చక్కగా కొమ్మ నిండా, అసలు కొమ్మల నిండా పూలు వస్తాయండి. మళ్ళీ అవన్నీ పూలు అయిపోగానే కట్ చేయగానే మళ్ళీ మొగ్గలు వచ్చి మళ్ళీ చక్కగా పూలు వస్తాయండి. అసలు అది ఎప్పటికీ పూలు ఉన్నట్టుగానే ఉంటుంది, ఎప్పుడో ఒక 4 రోజులు తప్ప. అలా మనము ఇంట్లో ఉన్న ఒక చెట్టుతోని ఒక 10 చెట్లు తయారు చేసుకోవడం చాలా సులువైన మార్గం అండి. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ ఒకటి ఇవ్వండి అండి, మర్చిపోకండి. ఏముందంటే ఒక చిన్న అట్లా ఒక బెల్ నొక్కడము, హైప్ అంటే ఒక లైక్ నొక్కగానే రైట్ సైడ్ వస్తుందండి, హైప్ అని నొక్కండి అంతే. మీకు పెద్ద శ్రమ ఉండదండి, చాలా ఈజీ అండి. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్. నా గులాబీ చెట్టుని మీకు త్వరలో మళ్ళీ ఒక వీడియోలో చూపిస్తా. దాని తర్వాత వీడియోకి మాత్రం చాలా అంటే చాలా అద్భుతమైన వీడియో మీకు చూపిస్తున్నాను. అది కూడా మొక్కల వీడియోనే, వేరే ఏం కాదు. బాయ్ అండి.